ఘనంగా విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి. పుంగనూరు రాజు క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో బుధవారం నాడు కొత్త ఇండ్లు ఎన్జీఓ కాలనీ రాజు క్షత్రియ సేవా సంఘం కార్యాలయం నందు విప్లవ యోధుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సందర్భంగా క్షత్రియులందరూ కలిసి అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్షత్రియ సంఘం గౌరవ అధ్యక్షులు భక్తవత్సల రాజు మాట్లాడుతూ విప్లవ జ్యోతిగా, పోరాట యోధునిగా, మన్యం వీరునిగా అల్లూరి సీతారామరాజు చిరస్మరణీయుడని, స్వాతంత్ర్య ఉద్యమంలో తమ జీవితాలను త్యాగం చేసిన వారి ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ సంఘం సభ్యులు రెడ్డప్పరాజు, కె సుబ్రహ్మణ్యం రాజు, చిన్నబాబు, కె లక్ష్మణ్ రాజు, భాస్కర్ రాజు, సతీష్ కుమార్ రాజు, జ్యోతిరాజు, జగదీష్ రాజు, ఎన్ మంజురాజు, సుదర్శన్ రాజు, సుబ్రహ్మణ్యం రాజు, నారాయణరాజు, క్షత్రియ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి.
ఈనాడు మన్యం వీరుడు, స్వాతంత్రం కోసం సర్వము త్యజించి మన దేశానికే గర్వించదగ్గ వ్యక్తి అయిన శ్రీ అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి మామూలుగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లే ఈ సంవత్సరం కూడా మనం జరుపుకుంటున్నాము. దీనికి ఒక కులమో, ఒక మతమో, ఒక వర్గమో ఏమీ లేదు. ఆయన ఆయన కోసం పాటుపడలా, దేశం కోసం పాటుపడినాడు. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి అందరూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని సంతోషంగా జరిపించాలని ఒక ఆలోచన. కానీ ఈ దినము ఆయన అన్నీ వదిలేసి ఈ దినం పరాయి చేతుల్లో మన స్వాతంత్రము నలిగిపోతూ ఉంది, అందరూ బాధపడుతూ ఉన్నారు అతి చిన్న వయసులో గ్రహించి ఈ ఉద్యమానికి ప్రాణాలకు తెగించి వాళ్ళందరినీ కూడా ఎదిరించి పోరాడి వీరస్వర్గం పొందినాడు. కానీ ఈ దినం మన సమాజము, మన పెద్దలు, మన యువత అన్నీ కూడా చాలా ఒడిదుడుకుల్లో ఉన్నాయి, సరైన పద్ధతుల్లో లేవు, ధర్మబద్ధంగా లేదు. కాబట్టి అటువంటి మహావీరులు, అటువంటి ఉత్తములు, అటువంటి త్యాగశీలుల యొక్క స్మరణ చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మనము తప్పకుండా ప్రతి సంవత్సరము వీలైనప్పుడంతా ఆయన తలుచుకుంటూ మనము కూడా ఆ మార్గంలో పోయేదానికి ప్రయత్నం చేస్తే మనకు కూడా కొంచెం సంతోషము, మంచి గుణాలు అలవడతాయి. కాబట్టి ఈ దినము యువతకు ముఖ్యంగా ఉండే నా సలహా ఏమంటే అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ కార్యక్రమాలని జరిపించాలని కోరుతున్నాం. త్వరలోనే మనమందరూ కలిసి అన్ని వర్గాలు, అన్ని కులాలు కలిసి అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టకు మార్గాలు చేసుకొని పూజలు చేసి పని ప్రారంభించాలని కూడా అనుకుంటున్నాము. దానికి అందరూ కూడా మీరు సహకరించి ఈ కార్యక్రమానికి తగు సహాయము, సహకారాలు అందించి పట్టుదలగా, ఒక షరతుగా, ఒక శక్తిగా దీన్ని అందరూ కలిసి చేసి మన యొక్క గౌరవము, మన యొక్క మంచితనము, మన యొక్క ఐకమత్యంలో నిలబెట్టాలని కోరుతూ మీ అందరి సహకారం కావాలని కోరుతున్నాను.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి
జై జై. జై.
ఈరోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి కోసం అని చెప్పి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అది త్వరలోనే అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టాపన కోసము పెద్దలు సూచించినట్లు తొందరలోనే విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు చేసుకొని పెద్దల సూచనల మేరకు ఎట్లా ఇది చేయాలా, దాన్ని కార్యక్రమాన్ని ఎట్లా నిర్వహించాలని చెప్పి అందరి సలహాలు సూచనలు తీసుకొనేసి అతి త్వరలోనే విగ్రహ ప్రతిష్ట కోసమని పనులు ప్రారంభిస్తాము. అల్లూరి సీతారామరాజు యొక్క త్యాగము ఊరికే పోదు. మరింత మంది యువతలో కూడా ఈ భావి స్ఫూర్తిని నింపి మున్ముందు యువతకు కూడా దిశానిర్దేశాలు అందించి పెద్దల యొక్క విప్లవం అనేది ఎట్లా పుట్టింది, ఆయన యొక్క మరణం ఎట్లా ఎంతమందిని కలిసివేసింది, ఇవన్నింటినీ కూడా తొందరలోనే పుస్తకాలు ఏవైతే అల్లూరి సీతారామరాజు మీద ఉన్నాయో ఆ పుస్తకాలన్నింటినీ కూడా తొందరలోనే తెప్పించి స్కూల్స్ లోను మరియు కొన్ని కొన్ని లైబ్రరీస్ లోను ఉంచాల్సిందిగా ప్లాన్ చేస్తున్నాము. వాటిని కూడా తొందరలోనే నిర్ణయిస్తాము.